ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు మన ఆరాధనకు సహకారంగా యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదహైదవ వచనము. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను. గమనించండి ప్రియులారా, మన ఆరాధనకు యోగ్యుడైన దేవుడు ఆయన మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసునై ఉన్నాడని వ్రాయబడి ఉన్నది. అయితే మహాగణుడైన దేవుణ్ణి గురించి మూడు తలంపులు ఆలోచన చేద్దాం. మొదటగా ఆయన ఘనమైన దేవుడు. పరలోకములో మన ప్రభు నిత్యము ఘనమైన ఆరాధనలో ఉన్న సింహాసనాసీనుడు. అయితే పరలోకము నుండి భూలోకమునకు మానవుడిగా దిగివచ్చాడు. మలాకి గ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనములో తూర్పు దిశ మొదలుకొని పడమటి దిశ వరకు అన్య జనులలో నా నామము ఘనముగా ఎంచబడనని వాక్యము తెలియజేస్తూ ఉన్నది. అలాగున కీర్తనలు ఎనభై మూడవ కీర్తన పద్దెనిమిదవ వచనములో యెహోవా అను నామము ధరించిన నీవు మాత్రమే సర్వలోకములో మహోన్నతుడు అని వారు ఎరుగుదురుగాక అని తెలియజేస్తూ ఉన్నాడు. అలాగనే రెండవదిగా మనం గమనించినప్పుడు మహాగణుడైనటువంటి ఆ ప్రభు మన కొరకు ఘనహీనుడైన క్రీస్తుగా కనబడుతూ ఉన్నాడు. మహోన్నతుడును పరిశుద్ధుడును మహాగణుడైన ప్రవక్తగా ఎంచబడిన క్రీస్తు ప్రభు తన సొంత ప్రజలు ఘనహీనముగా ఎంచి అభ్యంతర పడిరి. పాప మానములమైన మనం ఘనహీనమైన శరీరము గలవారమే. దేవుని చేత సృష్టించబడి దేవుని చేతనే ఆశీర్వదించబడిన ఆదాము ఆజ్ఞ అతిక్రమించి పాపము చేశాడు. ఆ పాపమే ఘనహీనునిగా చేసింది. సర్వ మానవాళి ఘనహీనులుగా నిత్య మరణమునకు పాత్రలుగా ఉన్నారు. రోమాలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు నిత్య జీవమని తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఆ శిలువలో ఘనహీనమైన మరణమును ఆయన పొందాడు.
అతడు తృణీకరింపబడిన వాడాయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతివని తెలియజేస్తూ ఉన్నాడు. అలాగనే మూడవ తలంపు ఆలోచన చేస్తే మనకు మరలా ఘనతను ఇచ్చిన ప్రభువుగా కనబడుతూ ఉన్నాడు. ఘనహీనుడైన మానవునికి మరలా ఘనత ఇచ్చుటకు ఆ దేవాది దేవుడు సమస్తమును వదిలిపెట్టి దాసునిగా, రిక్తునిగా, మనుష్య కుమారుడిగా వచ్చి తన ప్రాణమును పెట్టి మనలను విమోచించి రక్షించి ఘనతను ఇచ్చెను. ప్రభు అయిన యేసు క్రీస్తు భూమిపై వెయ్యి ఏండ్లు శాంతి సమాధాన రాజ్యమును స్థాపించి పరిపాలించబోచూ ఉన్నాడు. నాడు మనకు ఘనత వచ్చును. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనములో, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడిచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగునని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, బలహీనులమైన మనకు ఘనతనిచ్చిన ఆ ప్రభువుకి ఏమివ్వగలము? ఘనత పొందనర్హుడవు నీవే అని గొప్ప స్వరములతో సమర్పణ జీవితముతో ప్రభు అయిన యేసు క్రీస్తును ఆరాధించుదుముగాక. ఆమెన్.